నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం చాలా మంచి వీడియో చేసుకుంటున్నామండి. ఎందుకంటే నిజంగా భగవంతుడు వరం ఇస్తే, నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మనకున్నటువంటి గత 2 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రుణ బాధలు అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే మనశ్శాంతి లేకపోవటం, ఇలా చాలా విషయాల్లో మనం ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఈ నవంబర్ నెల నుంచి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం, నిజంగా భగవంతుడు మన బాధలు విన్నాడేమో, మన కష్టాలన్నీ చూసాడేమో, అందుకే నాకు ఈ భగవంతుడు ఈ వరం ఇచ్చాడేమో అన్నంత హాయిగా, ప్రశాంతంగా ప్రతి పని కూడా సక్సెస్‌ఫుల్‌గా చాలా విజయవంతంగా మనకి పనులన్నీ జరగడం, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం రావాల్సినటువంటి బిల్లులన్నీ పాస్ అయ్యి మనకు అవన్నీ కూడా వర్కులన్నీ కూడా మొదలవ్వడం. దీనితో పాటుగా ఇటు ఉద్యోగస్తులకు గాని, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి గాని మనశ్శాంతంగా ఉండడం. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి చాలా అద్భుతంగా వాళ్ళ వ్యాపారం అంతా కూడా మంచి డెవలప్ అవ్వడం. అలాగే వాళ్ళు ఇవ్వాలనుకున్నటువంటి బాకీలు గాని, లేదంటే మనకు రావాల్సిన డబ్బులు గాని అవన్నీ కూడా సమయానికి చేతికి అందడం. మరీ మరీ ముఖ్యంగా మనకి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు అవ్వచ్చు, చిన్నవారు అవ్వచ్చు, మనకు అవ్వచ్చు, ఆరోగ్యంగా ఉండడం. అలాగే భార్యాభర్తల మధ్యన ప్రేమ, అన్యోన్యత ఇవన్నీ కూడా చాలా చక్కగా భగవంతుడు మనకి ఒక ఆశీర్వాదం ఇస్తే, భగవంతుడు మనకు ఒక రుణం ఇస్తే, అంటే మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాము. తండ్రి భగవంతుడు మేము ఏవైతే ఉన్నామో మాకు రుణ బాధలు చాలా పెరిగిపోతున్నాయి. మాకు ఒక మంచి రుణాలు ఇవ్వు తండ్రి. మా కష్టాలన్నీ కూడా తొలగిపోయేటట్టుగా మా జీవితంలోని ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పి మన భగవంతుడిని ఎలాంటి కోరికలు కోరుకుంటున్నాము. అలాగే మనం కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేము, స్నేహితులకు చెప్పుకోలేము, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేము. నా జీవితంలో ఈ కోరిక నెరవేరితే చాలా బాగుండని మనం ఏదైతే భగవంతుని ప్రాధాయపడి కోరుకుంటున్నామో అవన్నీ కూడా ఒక్కొక్క పని, ఒక్కొక్క పని జరుగుతూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. దీనితో పాటుగా పిల్లల ఎడ్యుకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళకి మంచి ఉద్యోగం కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మన జీవితంలో గత 2 సంవత్సరాల నుంచి నా జీవితంలో ఈ పనంటూ జరగలేదు. నా జీవితంలో ఇలాంటి ఇబ్బందులతో నేను ఎదుర్కొంటున్నాను. ఈ ఇబ్బందులన్నీ పోవాలి అని మనం భగవంతుని ప్రతిరోజు కూడా కన్నీటితో మొరపెట్టుకుంటున్నాము. ఆ భగవంతుడు నిజంగా ఆ బాధలన్నీ విన్నాడేమో, ఆ కష్టాలన్నీ చూసాడేమో అన్నట్టుగా మనకు ఆ భగవంతుని యొక్క వరాలు, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఈ నవంబర్ నెల నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. అది మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. ఎందుకంటే మన జీవితంలో ఏదైనా సరే ఒక మంచి జరుగుతున్నది అంటే మాత్రం మనకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ కుంభరాశి వారికి. ప్రతి విషయంలో కూడా ఇట్టే పసిగడతాం. మనకి ఏదైనా మంచి జరుగుతుందంటే నా జీవితంలో భగవంతుడు ఏదో మంచి చేస్తున్నాడు, నా జీవితంలో ఏదో కొత్తది జరగబోతుంది, ఒక మంచి అనేది జరగబోతుంది అనేది మీ సిక్స్త్ సెన్స్ ద్వారా మీకు తప్పకుండా తెలుస్తుందండి. అలాగే ఈ విషయాలన్నీ కూడా మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో మన కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి ఆరోగ్యం బావుంటుంది. అలాగే ఆర్థికంగా బావుంటుంది. మరీ ముఖ్యంగా రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, పిల్లల భవిష్యత్తు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఆరోగ్యంతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. పిల్లల భవిష్యత్తు, అలాగే మనం పిల్లలు విదేశాల్లో చదువుకునే ఆశతో ఉన్నవారు గాని, లేదంటే కొంచెం దూరంగా జాబులు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎలా ఉందో ఏటో మనం చాలా విషయాలు ఇబ్బందులు పడతా ఉంటుంటాం. కానీ వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడు. వాళ్ళకి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడు. అలాగే మనకి కూడా మంచి ఆరోగ్యంతో పాటుగా ఆర్థికంగా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి నిజంగా చెప్పాలంటేనండి, పాపం ఈ పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు సుమారుగా 3 సంవత్సరాల నుంచి అనేక రకమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారండి. కానీ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మనకి ఇవాళ అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా పిల్లల ఎడ్యుకేషన్ దగ్గర నుంచి వాళ్ళ ఆర్థిక పరంగా అవ్వచ్చు, వాళ్ళ రుణ బాధలన్నీ తొలగిపోవచ్చు, ఆరోగ్యంగా ఇవన్నీ కూడా చాలా చక్కగా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి ప్రతి పని కూడా వాళ్ళకి సక్సెస్‌ఫుల్‌గా వాళ్ళ జీవితంలో ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే శివాలయాన్ని దర్శించుకోండి. లేదంటే మాకు జాబ్ పరంగానో, ఉద్యోగ పరంగానో, లేదంటే వ్యాపార పరంగానో మేము రోజు గుడికి వెళ్ళలేము అనుకునేవారు కనీసం వారంలో ఒక్కరోజైనా సరే శివాలయాన్ని దర్శనం చేసుకోండి. గుడికి వెళ్ళి మీరు కుటుంబ సమేతంగా అభిషేకం చేయించుకున్నట్లయితే మాత్రం ఇంకా, ఇంకా, ఇంకా భగవంతుని యొక్క వరాలు మన మీద, ఎందుకంటే సుమారుగా 1 నెల, 2 నెలలు కాదండి. ఈ నవంబర్ నెల నుంచి 2026 డిసెంబర్ నెల అంటే సుమారుగా 12 నెలలు మనకి చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించుకునే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.